మీ అందరికీ తెలుసు, ఈరోజు తెల్లవారుజామున జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్ గురించి మనం పలు దఫాలు ఈరోజు మాట్లాడడం కూడా జరిగింది.
రాము కొంచెం దించు. అంటే ఆయన కనపడలేదు.
దాని గురించి ఉదయం నుంచి ఇక్కడ గోళ్ల మాలకొండయ్య గారి కుటుంబానికి అండగా నిలిచిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అలాగే జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులకి, అలాగే గోళ్ల వారిపల్లి ప్రజానికానికి, ఇతర మండలాల నుంచి వచ్చిన నాయకులకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. ఉదయం నుంచి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ బాబు గారు, అలాగే మన జిల్లా మంత్రివర్యులు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే మన ఇన్ఛార్జి మంత్రి ఫరూక్ గారు, అన్న మన ఎంపీ విపిఆర్ గారు, వారి సూచనల మేరకు ఉదయమే ఇక్కడ కుటుంబం దగ్గరికి వచ్చి కుటుంబానికి అండగా ఉండడం జరిగింది. ధైర్యం చెప్పి ఈ యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోయిన గోళ్ల మాలకొండయ్య గారి కొడుకు రమేష్, అలాగే అనూష, శశాంత్, మన్విత,
అంతే అంతే అంతే.
చిన్న పిల్లలు 7, 4 సంవత్సరాలు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా, సో నలుగురిని కోల్పోవడం జరిగింది.
కుటుంబం.
అలాగే ఇంకొక కుటుంబం, వారి పేరు కూడా రమేష్, వారు కూడా ఈ బస్సులో ఉన్నారు. వారికి కూడా వారి భార్య, వాళ్ళ ఇద్దరు పిల్లలు అదృష్టవశాత్తు వాళ్ళు బయటపడగలిగారు, కానీ ఈ కుటుంబం బయటపడలేకపోయింది. దానికి తెలుగుదేశం పార్టీ తరఫున, అందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలిపి ఆ కుటుంబానికి అండగా ఉండడం జరిగింది ఉదయం నుంచి. అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి క్లెయిమ్ ప్రాసెస్లో వీళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని, మాలకొండ గారి అకౌంట్ నెంబరు, అలాగే వారి కూతురి అకౌంట్ నెంబరు తీసుకొని, ఎందుకంటే ఆ కుటుంబం వీళ్ళ మేనరకం చేసుకున్నందువల్ల ఇంట్లో కుటుంబమే, అమ్మాయిని సొంత అక్క కూతుర్ని చేసుకున్నాడు రమేష్. సో వాళ్ళ అకౌంట్ నెంబర్స్ తీసుకొని చెరి 5 లక్షలు, దాదాపుగా 10 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతోంది. ఈరోజు రాత్రికి కానీ లేకపోతే మండే లోపల జమ చేయడం జరుగుతూ ఉంది. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి సాయం కూడా ప్రకటించున్నారు మన హోమ్ మినిస్టర్ గారు. దాని గురించి కూడా డీటెయిల్స్ వస్తాయి, అవి ఒకటి. తర్వాత ఇన్సూరెన్స్ ఇది కానీ ఒకటి, మనం ఎంత డబ్బు ఇచ్చినా ఆయన బాధ తీర్చలేంది.